వెయ్యి సంవత్సరాల క్రితం శక్తివంతమైన చోళరాజు రాజరాజ చోళుడు భారతదేశపు గొప్ప అద్భుతాలలో ఒకటైన బృహదీశ్వరాలయాన్ని నిర్మించాడు. దాని ఎత్తైన గోపురం దాదాపు ఎనభై టన్నుల బరువున్న ఒకే గ్రానైట్ రాయితో చేయబడింది. అయితే ఇక్కడే అసలు రహస్యముంది. ఆ రాయి మైళ్ల దూరం నుండి తీసుకురాబడింది మరియు ఆ సమయంలో క్రేన్లు లేదా ఆధునిక యంత్రాలు లేవు. దానిని రెండు వందలు అడుగుల ఎత్తుకు ఎలా ఎత్తారు? ఈ రోజుకి ఇంజనీర్లు ఆశ్చర్యపోతున్నారు. ఈ ఆలయం పవిత్రమైనది మాత్రమే కాదు, ఇది రాతితో చెక్కబడిన ఒక పజిల్. ఒక భారీ రథం ఆకారంలో ఉన్న కోణార్క్ సూర్య దేవాలయానికి ఇరవై నాలుగు పెద్ద చక్రాలు ఉన్నాయి. వీటిలో ప్రతి ఒక్కటి అత్యంత ఖచ్చితత్వంతో చెక్కబడింది. కానీ ఇందులో దాగి ఉన్న అసలైన ప్రజ్ఞ ఏమిటంటే, ఆ చక్రాలు వాస్తవానికి సూర్య గడియారాలు, సన్డైల్స్. ఇవి శతాబ్దాల క్రితమే అద్భుతమైన ఖచ్చితత్వంతో సమయాన్ని చెప్పగలవు. ఏడు గంభీరమైన గుర్రాలు సూర్య భగవానుడి ఈ రాతి రథాన్ని లాగుతుంటాయి మరియు సూర్యోదయంతో ఆలయం యొక్క అమరిక ప్రాచీన భారతీయ ఖగోళశాస్త్రం ఎంత అభివృద్ధి చెందిందో తెలియజేస్తుంది. మదురై నడిబొడ్డున రంగురంగుల మీనాక్షి అమ్మన్ ఆలయం ఉంది. దాని భారీ గోపురాలు వేలాది ప్రకాశవంతమైన విగ్రహాలతో కప్పబడి ఉంటాయి. లోపల ప్రసిద్ధమైన వెయ్యి స్తంభాల మండపం ఉంది. కానీ ఇక్కడే అద్భుతముంది. ప్రతి స్తంభాన్ని తట్టినప్పుడు ఒక విభిన్నమైన సంగీత స్వరాన్ని ఉత్పత్తి చేస్తుంది. వెయ్యి రాతి స్తంభాలు సంగీత వాయిద్యాలుగా మార్చబడ్డాయి. ఇది కేవలం వాస్తుశిల్పం మాత్రమే కాదు, ఇది కళ, విజ్ఞానం మరియు భక్తి యొక్క సంగమం. ఎల్లోరాలోని కైలాస ఆలయం నిర్మించబడలేదు, అది చెక్కబడింది. ఎనిమిదవ శతాబ్దంలో ఈ అద్భుతమైన కట్టడాన్ని సృష్టించడానికి ఒకే పర్వతం నుండి రెండు లక్షల టన్నులకు పైగా రాయిని తొలగించారు. పైనుండి క్రిందికి చెక్కబడిన ఇది ప్రపంచంలోని అతిపెద్ద ఏకశిలా కట్టడాలలో ఒకటి. ఊహించుకోండి, ఒక పూర్తి ఆలయం, ఏనుగులు మరియు గోపురాలు అన్నీ ఒకే రాయి నుండి చెక్కబడ్డాయి. నేటి సాంకేతికతతో కూడా దీనిని పునఃసృష్టించడం దాదాపు అసాధ్యం.